లారీ యూనియన్ ప్రెసిడెంట్ గారి తరపు నుంచి మాట్లాడుతున్నాను. నేను లారీ ఓనర్ని. నేను చదువుకుని మరీ ఈ ఫీల్డ్లోకి వచ్చాను. ఫీల్డ్లోకి వచ్చి payments last time lockdown back time అయితే 24 అవర్స్లో పడిపోయి, ఇప్పుడైతే మట్టుకి అసలు పడట్లేదు. 15 డేస్ కూడా పడట్లేదు. అలా పడకపోతే మాకు చాలా ఇబ్బంది అవుతుంది. అసలు మీరు ఈ సమస్య గురించి పర్టికులర్గా పట్టించుకుని మీరు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం. మాకు చాలా ఇబ్బంది అయితే చాలా ఇబ్బంది ఉంది. 15 రోజుల కంటే ఇక్కడ ఫైనాన్స్ వాళ్ళు ట్యాక్స్లు ఇవన్నీ మా మీదకి వచ్చేస్తున్నాయి. అవి వాటి పరిస్థితుల్ని అన్నీ పట్టించుకుని దయచేసి దీనికి స్పందించాల్సిందిగా కోరుతున్నాం. ఏపీడిఎంసీ వాళ్ళు అయితే అసలు సమాధానమే చెప్పట్లేదు. అక్కడికి వెళ్తుంటే ఇక్కడ లారీ తోలినప్పుడు లోడ్ వేయించుకున్నప్పుడు వాళ్ళు చెప్పట్లేదు. అక్కడ బిల్లుకి ఏమైనా అడుగుతుంటే క్వశ్చనింగ్ అక్కడ సమాధానం చెప్పట్లేదు. దీనికి దయచేసి మీరు త్వరగా స్పందించాల్సిందిగా కోరుతున్నామండి.
మీరు ఎన్ని లారీలు ఉంటాయండి ఇక్కడ?
లారీ యూనియన్ తరపు నుంచి 200 లారీలు ఉన్నాయండి. 200 లారీ ఓనర్స్ ఇబ్బంది పడుతున్నారు.